హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడే మరొక వార్త అయితే వచ్చింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి వార్త, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించింది కాదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైనా చూసినట్లయితే ఇక్కడ ఈ న్యూస్ అయితే స్కిప్ చేసేయచ్చు. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం కొత్తగా యునైటెడ్ పెన్షన్ స్కీమ్ అయితే ప్రకటించింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలపై కేంద్ర మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో శనివారం సమావేశమైన కేబినెట్ పలు కీలక నిర్ణయాలు ఆమోదించింది. కేబినెట్ ఆమోదం పొందిన తీర్మానాల్లో ఒకటి యూపీఎస్. ఈ పథకం వచ్చే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి, అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఐదు నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రాబోతోంది. దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం అయితే కలుగుతుందని చెప్తున్నారు. ఎన్పిఎస్ కంటే యూపీఎస్ భిన్నమని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే, పదవి విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించడానికే ప్రస్తుతం ఎన్పిఎస్ అమల్లో ఉంది. దీన్ని మరింత మెరుగ్గా వారికి ఆర్థిక ప్రయోజనాలు కల్పించేలాగా యూపీఎస్కి అయితే రూపకల్పన చేసింది కేంద్రం. అంటే యావరేజ్ బేసిక్ వస్తుంటున్నారు. పదవి విరమణ చేయడానికి చివరి పన్నెండు నెలల్లో సదరు ప్రభుత్వ ఉద్యోగి తీసుకున్న జీతంలో యావరేజ్ బేసిక్ శాలరీ ఆధారంగా కేంద్రం ఈ పెన్షన్ విధానాన్ని రూపొందించింది. యావరేజ్ బేసిక్ వేతనంలో యాభై శాతం మొత్తాన్ని యూపీఎస్ ద్వారా గ్యారంటీ పెన్షన్గా అయితే అందజేయడం జరుగుతుంది. యూపీఎస్ అమలు విషయంలో ఉద్యోగులు పనిచేసిన కాలాన్ని మూడు కేటగిరీలుగా విభజించింది. ఇరవై ఐదు సంవత్సరాలుగా పైగా సర్వీస్ ఉన్నవారు పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు సర్వీస్ ఉన్న వాళ్ళని ఒక కేటగిరీగా చేసింది. పింఛన్ అమల్లో దీన్ని ప్రాతిపదికగా తీసుకోబోతున్నారు. అంటే కనీసం పదివేల పెన్షన్ కనీస పెన్షన్ అయితే వస్తుందని చెప్తున్నారు. పదేళ్ల వరకు సర్వీస్ కాలం ఉన్న వారికి దామాషా పెన్షన్ సౌకర్యాన్ని అయితే కల్పిస్తోంది. పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య సర్వీస్ ఉండి పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కింద ప్రతి నెల పదివేల రూపాయల మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా అందుతుంది. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణించిన తర్వాత కుటుంబ సభ్యులకు అందజేసే పింఛన్ మొత్తాన్ని అరవై శాతం వరకు పెంచింది. అంటే సదరు ఉద్యోగి చివరగా తీసుకున్న పెన్షన్ మొత్తంలో అరవై శాతం మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా కుటుంబ సభ్యులకైతే చెల్లిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి డిఏ మొత్తాన్ని చెల్లిస్తుంది. పారిశ్రామిక రంగంలో పనిచేస్తున్న ఉద్యోగుల వేతనాల్ని పెంచడానికి అనుసరించే ప్రైస్ ఇండెక్స్ను దీనికోసం పరిగణలోకి తీసుకుంటుందని అయితే చెప్తూ ఉన్నారు.